Hello everyone, welcome back to our channel. ఇప్పుడైతే ఈ వీడియోలో మేము మంచి snack recipe, evening snack recipe తయారు చేయబోతున్నాము. అదేంటో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. అవును, atukulamixture తయారు చేస్తున్నాము. మంచి టిప్స్ తోటి ఎన్ని రోజులైనా కూడా అటుకులు మెత్తగా కాకుండా మంచిగా క్రిస్పీగా కడక్ కడక్ ఉండేలాగా ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాము. సో అవన్నీ టిప్స్ మీకు తెలియాలి, మంచిగా రావాలి atukulamixture మీరు ఎప్పుడు చేసినా కూడా అట్లా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్పేస్తాం, చూసేయండి. కరివేపాకు మీకు నచ్చినంత వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. నెక్స్ట్ ఒక కప్పు నువ్వులు, పచ్చిమిర్చి స్పైస్కి సరిపోయేంత, కొంచెం స్పైస్ ఎక్కువనే కావాలనుకున్న వాళ్ళు ఇంకొన్ని ఎక్కువ తీసుకోవచ్చు. అటుకులు మెయిన్గా కేజీ అటుకులు ఇవైతే కేజీకి సరిపోయే అన్ని ఇవి ఇంగ్రీడియంట్స్. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు ఇవి మిక్చరు, కార బూందీ అంటారు కదా, మొత్తం మిక్చర్ ఇవైతే. ఇవి కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఎండుమిర్చీలు, వెల్లుల్లి, ఇవైతే రెండు వెల్లుల్లి మనకు గడ్డలు ఉంటాయి కదా అవి రెండు. నెక్స్ట్ ఒక కప్పు చక్కెర, జీలకర్ర. సో ఇవైతే ఇంగ్రీడియంట్స్ మెయిన్గా మనకు కావాల్సినవి. ఫస్ట్ అయితే అటుకులు ఫ్రై చేసేసుకుందాం డ్రై రోస్ట్ లాగా. సో దానికోసం అయితే ఆల్రెడీ కడాయి పెట్టేసుకున్నాము. ఇట్లా పెద్ద కడాయి అయితే పెట్టుకోవాలి, అటుకులు అన్నీ పట్టాలి కదా దాంట్లో. చాలా థిక్ ఉంటుంది ఇది కడాయి, సో అందుకోసమే అంత తొందరగా మాడిపోవు అటుకులు అయితే. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మెల్లగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిన్న కడాయి ఉంటే మటుకు హాఫ్ హాఫ్ కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇట్లా మా దగ్గర పెద్దది అవైలబుల్గా ఉందని మొత్తం అన్నీ ఒకటేసారి అయితే ఫ్రై చేస్తున్నాము. రెండిటికే దేనికైనా ఎట్లా చేసినా కూడా సేమ్ టైం పట్టిద్ది, ఎక్కువ టైం పడుతుంది అనుకోవద్దు. రెండు చేసినా ఎట్లా చేసినా కూడా సేమ్ టైం పడుతుంది కాబట్టి ఒకటేసారి మొత్తమైనా ఫ్రై చేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ హాఫ్ అయినా. మంచిగా ఫస్ట్ కడాయి అయితే హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత అటుకులు వేసుకున్నామంటే తొందరగా రోస్ట్ అయితే కలుపుతూనే ఉండాలి. ఒకటి దగ్గర మనం అట్లనే ఉంచేసినామంటే మొత్తం ఒక దగ్గరనే మాడిపోతాయి, అడుగు మాడిపోతాయి. సో కలుపుతూనే ఉండాలి, అప్పుడైతేనే మొత్తం మిక్స్ అయిపోయి అవన్నీ మిక్స్ అయ్యి మంచిగా రోస్ట్ అవుతాయి అన్నట్టు. అప్పుడైతే మంచిగా గట్టిగా ఉంటాయి, క్రిస్పీగా మంచిగా ఉంటాయి, మెత్తగా అవ్వవు. మనం ఎన్ని డేస్ అయినా ఆల్మోస్ట్ ఒక 1 మంత్ వరకైనా ఇవి మెత్తగా అవ్వకుండా ఉంటాయి క్రిస్పీగా. మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇట్లాంటి మీకు మరిన్ని snack recipes, tiffin recipes ఏవి కావాలన్నా కూడా మీరైతే మా ఛానల్ని విజిట్ చేసేయండి, చూసేయండి. వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీడియో కూడా నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. మంచిగా అయితే ఇట్లా కలుపుకుంటా మనము ఫ్రై చేసుకోవాలి వీటిని. అప్పుడైతేనే మనము ఈ చేసిన రెసిపీ ఎన్ని డేస్ అయినా కూడా అటుకులు మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా మంచిగా అట్లనే ఉంటాయి. మనం ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది మొత్తం. నిన్నైతే ఇవి పేపర్ అటుకులు కదా, మంచిగా ఫ్రై చేసుకుంటే కడక్ కడక్ అట్లా ఉంటాయి అన్నట్టు క్రిస్పీగా.
వీటిని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత మంచిగా మన క్రిస్పీగా ఉంటాయి. లేకపోతే ఏంటంటే 1-2 డేస్కే ఇవైతే మెత్తగా అయిపోతాయి. మనము ఇప్పుడు దీంట్లో పోపేస్తాం కదా, సో ఆయిల్ వల్ల మెత్తగా అయితే అయిపోతాయి ఇవి తొందరగా. సో అందుకోసమే మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. అట్లనే మనము స్టోర్ చేసుడు కూడా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసేయాలి వీటిని, లేకపోతే గాలికి మెత్తగా అయిపోతాయి. మంచిగా చూస్తున్నారు కదా, ఇట్లా ముడతలాగా అవుతాయి ఇవి. ఎంత ఫ్రై అవుతుంటే అంత మంచిగా ఇట్లా ముడతలాగా కొంచెం స్టిఫ్గా అవుతాయి అన్నట్టు. వేయించుకోవడం అయితే అయిపోయింది. సో చూసేయండి ఒకసారి, ఇట్లా మంచిగా అయితే సౌండ్ చూడండి, ఇట్లా క్రిస్పీగా అయితే ఇట్లా వేయించుకోవాలి. ఒక ఆల్మోస్ట్ 10 to 15 minutes అయితే వేయించుకోవాలి మంచిగా. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటిని అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా నెక్స్ట్ ఏం లేదు, తాలింపు పెట్టేసుకోవడమే. దానికోసం అయితే చిన్న కడాయి పెట్టేసుకున్నాం దీని స్టవ్ పైన. ఫస్ట్ అయితే నువ్వులు వేయించుకుందాము, డ్రై రోస్ట్. ఇవి కూడా పచ్చివాసన పోవాలి కదా, సో అందుకోసమే నువ్వులు కొంచెం నువ్వులు ఇట్లా చిట్పట్ మనేంత వరకు అయితే వేయించుకోవాలి, సరిపోద్ది. సో ఇట్లా నువ్వులు అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి, చిట్మన్ అంటున్నాయి కదా, అంతే వేయించుకుంటే సరిపోద్ది. నువ్వులు కూడా ఆప్షనల్, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే నువ్వుల నుంచి నువ్వులు ప్రోటీన్ కదా, సో అందుకోసం మేమైతే వేసుకుంటున్నాము. నచ్చితే వేసుకొని, లేకపోతే లేదు. ఇట్లా వేయించుకొని డైరెక్ట్ అటుకుల్లో మిక్స్ చేసుకుంటే అయిపోద్ది. ఇవైతే తాలింపులో వాడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అయితే ఆయిల్ వేసేసుకుందాం. ఇంకా తాలింపు కోసం ఆయిల్ ఎక్కువే ఉండాలి, అప్పుడైతే మంచిగా ఉంటుంది తాలింపు. ఎన్ని రోజులైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది మళ్ళీ అటుకులు. సో అందుకోసం ఆయిల్ అయితే ఎక్కువనే వేసుకోవాలి.
పెద్ద
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేయించేసుకుందాము. కేజీ కదా అటుకులు, హాఫ్ కేజీ వరకు ఆయిల్,
పావు కిలో పల్లీలు,
పావు కేజీ పల్లీలు, ఒక కప్పు నువ్వులు. నువ్వులు అయితే మీ ఇష్టం, నచ్చితే వేసుకోండి. మా వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి మేమైతే ఎప్పుడు చేసినా వేసుకుంటాము. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, నువ్వులు వేసి కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పల్లీలు మంచిగా వేయించుకోవాలి. సో పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాం కదా, ఈలోపు దీంట్లో మిక్చర్ అయితే కలిపేస్తున్నాము. ఇందాక నువ్వులు మిక్స్ చేసేసినాము, ఇప్పుడు మిక్చర్ ఒకటి తర్వాత ఒకటి ఇట్లా వేసేసుకున్నామంటే మంచిగా ఈవెన్గా మిక్స్ చేసేయచ్చు.
కలప కలప.
సో పల్లీలు అయితే ఫ్రై అయినాయి, ఇవి కూడా అటుకుల్లో కలిపేసుకుందాం. ఇంకా సో ఇవైతే వేసేసినాం కదా. ఇప్పుడు ఉప్పు మనము వేడి మీద వేసుకుంటేనే ఉప్పు అనేది తొందరగా మెల్ట్ అయిపోద్ది, అప్పుడైతే మంచిగా మిక్స్ అయిద్ది. ఉప్పు కూడా వేసేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం కారము, ఇదైతే మీకు ఇష్టం, నచ్చితే వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కదా, స్పైసీ సరిపోద్ది అనుకుంటే కారం స్కిప్ చేసేసేయండి. ఎందుకంటే మనము ఇక్కడ పల్లీలు వాడుతున్నాం కదా, పల్లీలకు కూడా కొంచెం స్పైసీగా ఉండాలని కారం. నెక్స్ట్ పల్లీలు ఫ్రై చేసినాం కదా, అదే ఆయిల్లో ఇప్పుడైతే వెల్లుల్లి కొంచెం ఇట్లా నలగొట్టి వేసుకున్నాము. వెల్లుల్లి నలగొడితే మంచిగా దాంట్లోని ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. డైరెక్ట్ వేసుకుంటే అసలు వేసినట్టే ఉండదు, వెల్లుల్లి ఫ్లేవరే ఉండదు. సో అందుకోసం ఇట్లా నలగొట్టి వేసుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. సో ఫ్రై అయింది, బయటికి అయితే తీసేసుకుందాం ఆయిల్ నుంచి. ఇది కూడా మిక్స్ చేసేసుకుందాం దీంట్లో వెల్లుల్లి, ఆ తర్వాత కరివేపాకు. నెక్స్ట్ ఎండుమిర్చీలు. ఎండుమిర్చి అయితే మంచిగా ఫ్రై అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే నూనె వేడిగా ఉంటుంది కదా, ఇంకా మిగతా ఏ వేసినా మాడిపోతాయి తొందరగా. సో అందుకోసమే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. నెక్స్ట్ జీలకర్ర, పచ్చిమిర్చి వెంట వెంటనే వేసుకోవాలి, మాడిపోతాయి తొందరగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము అప్పుడే. సో ఇవి అదే వేడికి పచ్చిమిర్చి ఉన్న జీలకర్ర అయితే తొందరనే ఫ్రై అవుతాయి కదా, అదే వేడికి ఇవైతే ఫ్రై అయిపోతాయి. వీటిని అటుకుల్లో మిక్స్ చేసుకుంటే అయిపోద్ది. కొంచెం సాల్ట్ వీటిలో. సో మనం సాల్ట్ పచ్చిమిర్చికి పడుతుంది, దీంట్లో వేసుకుంటే మనం సమోసాలో ఎట్లా తింటామో పచ్చిమిర్చి, సాల్టెడ్ పచ్చిమిర్చి అట్లుంటుంది అన్నట్టు. దీంట్లో ఒక్క స్పూన్ పసుపు, వేడిగానే ఉంటుంది కదా ఆయిల్, అందుకోసమే వేసేసుకున్నాం. ఇప్పుడు దింపేసుకున్నాక మాడిపోద్ది లేకపోతే. సో ఇప్పుడైతే ఈ మిక్స్ని ఇంకా అటుకుల్లో మిక్స్ చేసేసుకుంటే అయిపోద్ది. మెల్లగా మిక్స్ చేసుకోవాలి, అంత బాగా మిక్స్ అవ్వాలి, లేకపోతే కొన్ని పచ్చగా అయిపోతే కొన్ని తెల్ల తెల్లగా ఉంటాయి అట్లనే. సో అందుకోసమే స్లోగా మిక్స్ చేసుకోవాలి, పైనుంచి కిందకి ఇట్లా కలుపుకుంటా.
ఇట్లా గలగల అనాలి కలుపుతూ.
అంత మంచిగా ఫ్రై అవ్వాలి అటుకులు, అప్పుడైతేనే మంచిగా ఉంటాయి.
చూస్తున్నారు కదా, మిక్స్ చేస్తుంటే మంచిగా అన్నిటికీ పచ్చగా అయితే అంటుకుంటుంది పసుపు. లేకపోతే కొన్ని తెల్లగా కొన్ని పచ్చగా ఉంటాయి. అట్లనే ఆయిల్ కూడా మంచిగానే పట్టుతుంది అటుకులకు. మనం అన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకున్నాం కదా, పల్లీలు ఇంకా కరివేపాకు వెల్లుల్లి ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకున్నాం కదా, వాటికి ఉండే ఆయిల్ అటుకులకు కూడా పట్టేస్తుంది మనం ఇట్లా మంచిగా మిక్స్ చేస్తుంటేనే. మంచిగా కింద నుంచి పై వరకు ఇట్లా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకటేసారి మిక్స్ చేయడానికి రాని వాళ్ళు సగం సగం గిన్నెలో తీసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ అంత ఒకేసారి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే సెట్ అయిపోద్ది.
చిన్న గిన్నెలో అయితే అట్లా, గిన్నెలు పెద్దగా లేకపోతే
చిన్న గిన్నెలు ఉన్న వాళ్ళు, పెద్ద గిన్నె ఉన్నా కూడా కొందరికి మిక్స్ చేయడానికి రాని వాళ్ళు కింద పోతుంది అంత సైడ్లోకి పడిపోతుంది అనుకున్న వాళ్ళు కొన్ని కొన్ని వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ అంత ఒకటేసారి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే సెట్ అయిపోద్ది, అంతా మిక్స్ అయిపోతాయి అన్నిటికీ.
ఇంకా చక్కెర వేయాలి.
పైనుంచి మేమైతే టాపింగ్ చక్కెర వేస్తున్నాము. చక్కెర తింటుంటే ఆ ఫ్లేవరు కొంచెం స్వీట్గా స్పైసీగా అట్లుంటాయి కదా, అందుకోసమే అడిషనల్గా చక్కెర.
అంటే ఇంకా ఫస్ట్ నుంచి మా పిల్లలు అట్లా తింటారు. సరిపోయింది. నూనె, కారం చూడు, కారం లేకపోతే వేసుకోవచ్చు దాంట్లో ఏం లేదు.
కారం సరిపోయింది మొత్తం, మంచిగా ఉంది.
ఉప్పు
ఉప్పు కూడా అన్నీ సరిపోయినాయి. ఇంకెప్పుడిప్పుడే కదా మెల్ట్ అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. సాల్ట్ ఇప్పుడే కదా వేసింది, కొంచెం మెల్ట్ అవ్వాలి అది, అప్పుడైతే అంత మంచిగా మిక్స్ అయిద్ది. కారం అయితే సూపర్గా సెట్ అయింది. ఇంకా మనం చక్కెర వేస్తాం కాబట్టి అంత కారం కూడా ఎక్కువ ఏమి అనిపించదు, కొంచెం స్వీట్గా కొంచెం స్పైసీగా డిఫరెంట్ టేస్ట్ అన్నట్టు అది. చక్కెర వేస్తున్నాం కదా, చక్కెర మెల్ట్ అయిపోయి మెత్తగా అయిపోతాయి అని అనుకోవద్దు, అస్సలకి అట్లా కావు.
అస్సలు కాదు.
మంచిగా పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే అస్సలు కావు మంచిగా.
అది ఆ పైన
సో ఇట్లా ఇంకో చిన్న గిన్నెలో వేసుకొని మంచిగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఒకటే దాంట్లో మిక్స్ చేయడానికి రాని వాళ్ళు. తెల్ల తెల్లగానే కనిపిస్తున్నాయి కదా అనుకోవద్దు, ఇంకా మిక్స్ అవ్వాలి కదా, కలర్ అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి, టైం పడుతుంది కొంచెం.
అయితే
మొత్తం అంతా మనం ఫస్ట్ అటుకులు వేయించే దాంట్లోనే ఉంటాయి. మనం ఎంత మంచిగా అటుకులు వేయించుతామో అవి అంత మంచిగా క్రిస్పీగా ఎన్ని డేస్ అయినా కూడా మెత్తగా అయిపోకుండా ఉంటాయి. సో అదే మేజర్ పార్ట్ అన్నట్టు వీటికి.
ఇట్లా రావాలి. అప్పుడు ఇవి వేగినట్టు ఎన్ని రోజులైనా ఖరాబ్ కావు.
కొంచెం ఫోన్లో మాకైతే లైట్ కలర్లో కనపడుతుంది, మేము డైరెక్ట్గా చూస్తే మాత్రం పచ్చగానే ఉన్నాయి, మీరు అట్లా అనుకోవద్దు.
మరీ ఎక్కువ వేసుకుంటే చేదు అయిపోతాయి.
పసుపు ఎక్కువ వేసుకుంటే సో చేదైతే మాకైతే పర్ఫెక్ట్గానే ఉంది కలర్. ఫోన్లో కొంచెం లైట్ అయితే డల్గా కనబడుతుంది, తెల్ల తెల్లగా కనపడుతున్నాయి. అట్లని మీరు పసుపు తక్కువైందని ఏమనుకోవద్దు, పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నీ అయితే. సో చూసిర్రు కదా, ఇది ఈ రెసిపీ అన్నట్టు. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. అట్లనే వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.